చూడండి, 475 2020 మోడల్ ట్రాక్టర్ ఇది. పవర్ స్టీరింగ్ కూడా ఉంది. బండి లుక్ ఫ్రంట్ నుంచి కూడా మంచి లుక్ ఉంది. బండి బంపర్ కూడా బాగుంది. మడగడ ఒకటి బెండు పోయింది, కొంచెం టింకరింగ్ చేయించుకోవాలి. మీకు 1500 పని అవసరం, పని ఉంది మడగడకి మాత్రం. బండి డిస్కులు కూడా చూడండి, డిస్కులు కూడా నీట్గా ఉన్నాయి చూడండి. డిస్కులు ఒక్క బోల్ట్ కూడా లూజ్ లేదు. బండి కూడా బాగుంది. డైరెక్ట్ బురదలోంచి అట్లనే తెచ్చిండు కాబట్టి కడగలే కడగలే కాబట్టి అట్లా మసక మసక కనబడుతుంది మీకు. బండి బాగుంది, చూసిద్దాం రండి. భూమిపుత్ర బండి ఇది. ఇది 415 ట్రాక్టరు, 2019. సబ్సిడీ గిబ్సిడీ ఏం చేయలేదు, చేసుకుంటా అని పెట్టేసి పెట్టుకోండు. ఆ రోడ్ ట్యాక్స్ కూడా ఆల్రెడీ కట్టేసిన దీన్ని. బండి మాత్రం చూడండి, మంచి నీట్గా ఉంది. చూసారా, బండి నీట్గా ఉంది. రండి, ఇది కూడా మన నూతనకల్ johndeere showroom నందు గలదు. చూసారా, ఈ బండి బాగుంది. ఈ 42 RX అమ్మేసిన లేదు. ఈ 475 ఉన్నది, ఈ 415 ఉన్నది, ఈ XP plus ఉన్నది, 2020 XP plus మన షోరూంలో ఉన్నది. ఇది కూడా రండి, ఇది కూడా చూసి ఇచ్చేద్దాం. ఇక ఐచర్ ఉన్నది మన కాడ, అద్భుతంగా ఉంది. 2015 ఐచరు, రిపేర్ ఏం లేదు బండి మీద. బండి చూసుకోండి, నీట్గా ఉంది బండి. ఫ్రంట్ నుంచి కూడా చూడండి. ఈ బండి మాత్రం లోకల్లా సీసీ కాకుండా లోకల్ వాళ్ళకైతే మంచిగా పనిచేస్తుంది. లోకల్ వాళ్ళకి ఎమ్మటే తీసిస్తా. క్లియరెన్స్ కాగితాలు ఉన్నాయి టోటల్గా. బండి బాగుంది. మడగాడ మీద చూడండి, గీత జంగు లేదు. అవతల మడగాడు కూడా చూసుకోండి, నీట్గా ఉంది. ఫ్రంట్ ఫుట్ రెస్ట్ చూడండి ఎంత నీట్గా ఉందో. బండి బాగుందండి. ఇది కూడా కావాలనుకున్న వాళ్ళు రండి నూతనకల్ johndeere షోరూమ్కి, మాట్లాడదాం. 5 10,000 20,000 కింద మీద చూసి ఇచ్చేస్తా.